సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. So please and super star Krishna గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, మాయా మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడున్నా సరే he'll watch this and he bless me.